Hello friends, welcome back to our channel. Friends, మీరందరూ, నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇదైతే ఈవినింగ్ టైము, ఇంకా నేను చేసుకునే పనులు అయితే మీతో షేర్ చేసుకుంటా. అట్లానే ఒక కామెంట్ కూడా వచ్చింది, మీ తమ్లైన్ అయితే చూసే ఉంటారు, దాని గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నా. చాలా బాధ అనిపించింది నాకు, ఏమైందని అయితే చెప్తా. మొన్న నేను ఒక వీడియో పెట్టినా కదా, నా ఛానల్ మోనిటైజేషన్ అయితే ఆగిపోయిందని చెప్పి. ఆ వీడియోకి చాలా మంది అయితే రెస్పాన్స్ అయ్యారు, మంచి పాజిటివ్గా కామెంట్స్ పెట్టారు, ఏమన్నా డౌట్స్ ఉన్నా అడిగిరు. నేను కూడా చెప్పిన ఎట్లాంటి వీడియో చేయాలి అని చెప్పి. అయితే నిన్న ఒక కామెంట్ వచ్చింది అన్నట్టు నాకు, అది బ్యాడ్ కామెంట్ ఏం కాదు కానీ ఎట్లా పెట్టిర్రంటే చీప్గా తీసేసిర్రు ఆ వీడియోని. సరే కానీ అసలు ముందు ఏమైందో చెప్పు అని పెట్టిర్రు. మీరు అనుకోవచ్చు గదానికి కూడా ఏం బాధ అక్క అని, వాళ్ళకు ఛానల్ ఉంది ఫ్రెండ్స్, అందుకే నాకు బాధ అనిపించింది. నార్మల్ పీపుల్ అయితే పోనీలే వాళ్ళకు తెలియదు కదా కష్టం అని అనుకోవచ్చు, కానీ ఒక యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తూ వీడియోస్ చేయడం ఎంత కష్టం అన్నది వాళ్ళకు తెలుసు. అయినా సరే అంత చీప్గా తీసి పారేసి అట్లా కామెంట్ పెట్టేసరికి బాధ అనిపించింది నాకు. ఒక క్రియేటరు వీడియోస్ తీస్తూ మోనిటైజేషన్ దాకా వెళ్ళి మళ్ళీ వెనుకకు వచ్చింది అని అంటే ఎంత బాధపడుతుంది, ఎంత కష్టం ఉంటుంది దాని వెనకాల అన్నీ అర్థం చేసుకోకుండా కంటెంట్ని అంత చీప్గా తీసేసి సోదిలాగా అనుకొని అట్లా కామెంట్ పెట్టడము, అది కూడా ఒక ఛానల్ ఉన్న సిస్టర్, ఇంకా బ్రదర్ అనే కాదు, ఒక చాలా ఛానల్ కూడా ఉంది యూట్యూబ్ ఛానల్. ఇక అందుకోసమే నేను కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది, అసలు ఆ వీడియో చేయాలని నేను అనుకోలేను, కానీ నాలాగా ఎవరన్నా మిస్టేక్ చేయకుండా ఉంటారు, నేను చేసిన మిస్టేక్ వాళ్ళు కూడా చేయొద్దు, నాలాగా బాధపడద్దు ఇంకొకరు, కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది. నా ఛానల్ కొన్ని కొత్త యూట్యూబర్స్ కూడా చూస్తారు, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అని అయితే నేను చేసిన అంతే ఆ వీడియో చేయడానికి కారణము. కానీ వాళ్ళు దాన్ని అట్లా అర్థం చేసుకున్నారు సోదిలాగా, అదే నాకు కొంచెం బాధ అనిపించింది. ఎదుటి వ్యక్తి బాధపడుతున్నారంటే దానిలో అర్థం చూడాలి, అంతేగాని ప్రతి ఎమోషన్ని కూడా అట్లా అనుకోవడం కరెక్ట్ కాదు. అది ఒక అట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తేనే ఎవరికైనా అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. వేరే వాళ్ళని చూస్తే అట్లనే అనిపిస్తుంది నార్మల్, కానీ కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు, అంతే కదా. సో కొన్ని కొన్నిటికి భయం అవుతుంది, అంటే పాజిటివ్గా వస్తున్నాయి కానీ ఏమో నెగిటివిటీ స్టార్ట్ అవుతుందేమో అని ఒక చిన్న టెన్షను. ఏదో నాకు పిల్లల్ని చూసుకుంటూ అట్లా వీడియోస్ చేసుకుంటున్నా, నాకు తోచినట్టు నాకు వచ్చినట్టు అంతే.
నాకు అన్నీ తెలుసు అని చెప్పట్లేదు, కానీ నాకు తెలిసిందేదో మీతోని షేర్ చేసుకోవాలనిపించింది అంతే. ప్లీజ్ ఫ్రెండ్స్, వీళ్ళైతే సపోర్ట్ చేయరి, ఇంకా ఎట్లా చేయాలి వీడియోస్ అనేది చెప్పుర్రి. ఇంకా ట్రై చేస్తున్నా, ఇంకా మంచి చేయడానికి అయితే ట్రై చేస్తున్నా వీలైనంత వరకు. మీ అందరి సపోర్ట్ అనేది నాకు ఎంతో ఇంపార్టెంట్. మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలను. నేను ఎంత కష్టపడ్డానని మీరు చూడండి అయితే కష్టం ఫలితం అయితే ఉండదు కదా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడనైతే మా చిన్నోడు నేను ఎప్పుడు ఇల్లు నూకినా సీపిరి పట్టినా కథం వచ్చి ఎక్కుతాడు, వానికి అట్లనే అలవాటు. ఇక ఈవినింగ్ టైం ఇక బయట పనులు అయితే కంప్లీట్ చేసుకుంటా. బయట పనులు కంప్లీట్ అయినాకనే ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తా అనుకుంటున్నా. రోజుకొకలాగా వ్లాగే, రోజుకొక నా లైఫ్ స్టైలు కొన్ని కొన్ని చేంజెస్ చేయాలి అనుకుంటున్నా, చూద్దాం, ట్రై చేస్తున్నా. ఇంక ఇక్కడనైతే మాకు ఇండ్ల పొంటి వస్తుంది అన్నట్టు బోళ్ళు, ఆ పాత సా పాత బోళ్ళు ఏమన్నా ఉంటే ఇంకా అవన్నిటికీ కొత్త ఏమన్నా ఇస్తారు. ఇంకా నేనైతే కొన్ని పాత బోళ్ళు అవి ఉంటేనైతే ఇంకా తీసుకున్నా. ఈ గంజి అయితే వచ్చింది. ఇంకా సాయంత్రంకి ప్రొద్దున కర్రీ వండిన అదైతే కొంచెమే ఉండే అన్నట్టు, నేను ఆల్రెడీ చాలా వీడియోస్లలో చెప్పిన కదా. ఇంకా నైట్ అయితే అన్నం ఏమన్నా మిగులుతానైతే ఇంకా పోపెత్తా అని చెప్పి అందుకోసమే ఇంక ఈరోజు అయితే ఇంకా ఎవరు తినలేరు అన్నం, మా డాడీ అయితే ఇంకా లేకుండే, ఇంకా పిల్లలు నేనే అయినా సరే ఇంకా అన్నం అయితే ఎక్కువ మిగిలిపోయింది. ఇక అందుకోసమే అన్నం పొనికేద్దామని చెప్పి ఇంకా ఉప్పు అవన్నీ అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నా. మిర్చి వేసుకున్న బాగానే ఉంటుంది, కానీ ఇంకా మేము ఎక్కువనైతే ఇట్లానే చేసుకుంటాము. పిల్లలు అయితే ఇంక ఇట్లనే ఎక్కువ ఇష్టపడతారు అన్నట్టు. ఇంకా అట్లా మిరపకాయలు అవి ఉంటేనైతే కారం ఉంటాయి కదా, ఇంకా వాళ్ళు అవి ఏరి ఏరినా ఏడుతారు, అవి ఇట్లా చూస్తే ఇంకా ఆయన అన్నం కూడా తినరు. ఇక అందుకోసమే ఇంక ఇట్లనే కొంచెం కారం తక్కువ వేసి ఇట్లనే వండుతా. ఇంకా నాకైతే ఇంక ఇట్లా అమ్మ నేర్పింది అన్నట్టు. ఇంక అప్పటి నుంచి ఇంకా కర్రీ ఏమన్నా లేనప్పుడైనా అన్నం ఎక్కువ మిగిలినానైనా ఇంక ఇట్లనే చేస్తా అన్నట్టు. టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఇంకా అన్ని మసాలాలు వేసుకుంటానైతే మసాలాలు వేసి ఎగ్ ఎగ్ కొట్టి పోసుకుంటానైతే మొత్తం ఇంక ఎగ్ రైస్ ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇంకా అదేదైనా మనం చేసుకున్న తీరే ఉంటుంది కదా. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా కారం అవన్నీ అయితే అన్నానికి మిక్స్ చేసేసిన, ఇంకా తాలింపు పెట్టేసి ఇంకా వెయ్యడమే. కరివేపాకు ఉంటే టేస్ట్ బాగుంటుంది ఎందులోనైనా, కానీ కరివేపాకు అయితే ఇంకా లేదు మా దగ్గర. నేనైతే ఇంకా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుతా ఫ్రెండ్స్. ఇంకా పల్లీలు వేసుకుంటానైతే ప్రతి దాంట్లో ఉప్మాలనైనా ఇంకా ఎండ్లనైనా అని పల్లీలు వేసుకుంటేనే బాగుంటుంది కదా టేస్ట్ అయితే. ఇంకా పిల్లల కోసం అయితే ఇంక ఇది ప్రిపేర్ చేస్తున్నా. మార్నింగ్ కొంచెం కర్రీ ఉండే, ఇంకా ఇదైతే ఈ అన్నం కంప్లీట్ అయినాక సరిపోకపోతే ఇట్లా ఇంకా తర్వాత వైట్ రైస్ వండుతా అని చెప్పి అయితే వండుతున్నా. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఇది వండి అన్నం వండితే మళ్ళీ అది ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఇంకా అన్నం అయితే ఏం వండలేను. ఇంకా ప్రస్తుతానికైతే ఇంక ఇదే చేస్తున్నా. ఇది తిన్నాక సరిపోకపోతే ఇట్లా పెడతా అని చెప్పి అయితే ఇంకా అన్నం అయితే పొనికెత్తున్నా అన్నట్టు.
ఇంకా వీడియోస్ అయితే ప్రతిరోజు ట్వెల్వ్ పిఎంకి అయితే ప్రతిరోజు పెడతా ఫ్రెండ్స్. ప్లీజ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయర్రి, ఓకేనా? లాంగ్ వీడియోస్ అయితే డైలీ పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నా వీలైనంత వరకు. నాకు టైం ఉండట్లేదు, అయినా సరే ఇంకా ప్రతిరోజు పెట్టాలి అని చెప్పి అయితే పెడుతున్నా, ఎందుకంటే వ్యూస్ తగ్గిపోతాయేమో అని. అయినా సరే అసలు వ్యూస్ వత్తలేవు, ఒక హండ్రెడ్ టూ హండ్రెడే వస్తున్నాయి. ఇంకా నాకైతే ఇక ఏదో నాకు తెలిసినంత వరకు అయితే నేను చేస్తున్నా ఫ్రెండ్స్ వీడియోస్. ఇంకా అంతే చేస్తా, ఇంకా మంచిగా చేయడానికి అయితే ట్రై చేస్తా. ఇంకా నాకు ఇటు పిల్లల్ని చూసుకుంటూ వంట చేస్తూ ఇటు వీడియో చేయడం అయితే మస్తు కష్టం అవుతుంది. కానీ ఇక కష్టం లేనిది ఏ పని అయితే ఉండదు కదా. ఇంకా అన్నం అయితే అయ్యేలోపు ఇక్కడ మొన్న వ్లాగ్లో చెప్పిన కదా, ఇంట్లోకైతే ఇంకా ఉల్లిపాయలు ఎల్లిపాయలు అల్లం అవన్నీ తీసుకొచ్చినామని. ఇంకా ఒక్కటేసారి బత్త తీసుకొస్తాం కదా, ఆ బత్తలు ఎట్లుంటాయి అంటే ఇలా లోపల అన్నీ కొన్ని కొన్ని మురిగిపోయిన ఉల్లిపాయలు అయితే ఉంటాయి. ఇక అట్లనే ఉంచినామంటే ఇంకా ఉన్నాయి కూడా ఖరాబ్ అవుతాయి. అందుకోసమే ఇంకా అవన్నీ తీసైతే ఇంట్లో సెల్ఫ్లా ఉల్లార పోతే ఇంకా గాల్పుకి అయితే మంచిగా ఉంటాయి. ఏమన్నా మురిగిపోయినవి తీసేసినా కానీ ఇంకా మంచి కూడా ఖరాబ్ కాకుండా ఉండయి కదా అని చెప్పి ఇంకా వీటిని అయితే సెల్ఫ్లను అయితే పోతున్నా. మస్తు రేట్లు ఉన్నాయి, దేనికైనా కానీ ఫుల్ రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. బయట మార్కెట్లో కొనాలంటేనే భయం అవుతుంది. ఇంకా మాకైతే ఇటు ఇండ్ల సైడ్ అమ్మత్తారని చెప్పిన కదా, ఉల్లిపాయలు అమ్మత్తారు, ఏమన్నా పాత సామాను ఇనుప సామాను ఏమన్నా వేస్తే ఇస్తారు. ఇంకా అప్పుడప్పుడు అట్లనే తీసుకుంటా. ఈ ఉల్లిపాయలు అనేటివి మనం ఎక్కువ కూడా తీసుకోవద్దు, ఎక్కువ తీసుకుంటేనైతే ఇంకా మనం వాడుకోకపోతే అట్టే ఖరాబ్ అవుతాయి. అందుకోసమే కొన్ని కొన్ని తీసుకుంది బెటరు. ఇంకేమన్నా ఫంక్షన్స్ అట్లా ఉన్నప్పుడైతే ఎక్కువ తీసుకుంటాము, లేకపోతే ఇక్కడికి అమ్మత్తారు కదా ఏమన్నా ఖరాబ్ అయినాయి పాత సామాను అది ఇది తెస్తే ఇంకా వాళ్ళే ఉల్లిపాయలు ఇస్తారు, మనం ఇచ్చిన సామానుకు తగ్గట్టు కిలో రెండు కిలోలు అట్లా వస్తాయి. ఇంకా మేమైతే ఎక్కువ వాడుకోము ఒక తాలింపులకు, అంతేగాని ఎక్కువ ఎందుకు వాడుకుంటాము. ఇంకా అందుకోసమే ఇంకా బాగా రోజులు అయితే తెచ్చుకోక ఇంక ఇయ్యాలనైతే తెచ్చుకున్నాము. అవన్నీ పొట్టు తీసి మంచి మంచి అన్నీ ఏదైతే ఇంకా గాలికి కుల్లార పోతేనైతే ఇక ఎన్ని రోజులు ఉన్నా కానీ కొంచెం ఖరాబ్ కావు కదా. ఇంకా అట్లా మనము వీటికంటే కుల్లా తీసుకున్నదే బెటరు. కుల్లా తీసుకుంటే అలా ఖరాబ్ అయినవి ఎక్కువ ఉండయి, కానీ సంచులలో తీసుకుంటేనైతే ఇంకా ఖరాబ్ అయినవి ఉంటాయి, లోపల అంత మంచిగా లేని అన్నీ అలానే ఉంటాయి కదా. ఇక అందుకోసమే చూస్తున్నా. మీ సైడ్ రేట్లు ఎట్లున్నాయి ఫ్రెండ్స్ ఉల్లిపాయలకు? ఒకప్పుడైతే మస్తు తక్కువ ఉండే, ఇంక ఇప్పుడైతే ఇక మళ్ళీ పెరుగుతున్నాయి దేనికైనా కానీ. ఇక రేట్లు కొనాలంటేనే భయం అవుతుంది ఏ చిన్న వస్తువు అయినా కానీ. అయినా ఈ రోజులలో మిడిల్ క్లాస్ వాళ్ళు బతకాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇంకేం చేద్దాం, తప్పదు కదా. ఇక పిల్లలకైతే అన్నం తినిపిస్తా ఫస్ట్, వాళ్ళకి అన్నం తినిపించిన తర్వాత ఇక నేను తింటా. ఇక వాళ్ళని పడుకోబెడితేనైతే ఇక నాకు అప్పుడు కొంచెం రిలీఫ్ ఉంటుంది కదా. చూసిరు కదా, ఇక మాకు ఇక నైట్ అయితే వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, కొంచెం దుబ్బర దుబ్బర. మీ సైడ్ కొడుతున్నాయి వర్షాలు అయితే చెప్పుర్రి, ఓకేనా? వీడియోనైతే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి, ఓకేనా friends? Thank you for watching, bye.